రామాయణంపై నేను చేస్తున్న వీడియోల సంకలనంలో ఈ వీడియోలో త్రిజట స్వప్న వృత్తాంతాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగా రావణాసురుడు తెల్లవారుతుండగానే లేచి సర్వాలంకరణ భూషితుడై సీత దగ్గర రావటం, ఆవిడ్ని అనేక రకాలుగా మభ్యపెట్టాలని చూడటం, ఆవిడ ఎప్పుడైతే ఎదురు రావణాసురుడిని మాట్లాడి తిరస్కరించిందో ఆ కోపం పట్టలేక ఆవిడ్ని బెదిరించి, దాంతోపాటుగానే ఆ చుట్టుపక్కల సీతకి పరివారంగా ఉన్నటువంటి, అంటే ఎవరైతే కాపలా కాస్తున్నారో ఆ రాక్షస స్త్రీలను కూడా మీరందరూ ఏం చేస్తారో నాకు తెలీదు, ఆ సీత మనస్సు మార్చి నాదాన్నిగా చేయండి, లేదంటే మిమ్మల్ని కూడా చంపేస్తానని చెప్పి బెదిరించి తన దారిన తను వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత వీరందరికీ కూడా భయం వేస్తుంది. ఇప్పుడు కనుక ఈ సీత మాట వినకపోతే రేపు ఆ రావణాసురుడు మమ్మల్ని కూడా చంపేస్తాడేమో అని ఒక భయం కొద్దీ వాళ్ళందరూ కూడా సీత చుట్టూ చేరి రకరకాలైనటువంటి దుర్భాషలు ఆడుతూ ఉంటారు. ఇదంతా కూడా సింసుపా వృక్షం మీద కూర్చుని హనుమంతుడు గమనిస్తున్నాడు. అయితే ఏం చేయాలి అన్నది ఏమీ ఆలోచన రావట్లేదు. చూస్తున్నాడు, చాలా బాధగా ఉంది. జానకి కూడా ఆ మాటలు వినలేక కూర్చుని బాగా తీవ్ర దుఃఖంతో ఉంది. ఏం చేయాలి, ఈ దుఃఖాన్ని ఎలా తీసేయాలని చెప్పి ఆలోచిస్తున్నప్పుడు పక్కనే ఉన్నటువంటి ఒక రాక్షస స్త్రీ ఒక్కసారిగా నిద్రలేచి పరిగెత్తుకుంటూ వచ్చి, ఆగండి, ఆ అమ్మాయిని ఏమనకండి, ముందు అసలు మీ గతి ఏమవుతుందో చూసుకోండి అని చెప్పి వారిని గదమాయించడం మొదలు పెడుతుంది. మొదలు పెడితే వీళ్ళందరూ కూడా భయంతోనూ ఆశ్చర్యంతోనూ ఏమైంది ఏమైంది త్రిజట ఏమైంది అని చెప్పి అడగటం మొదలు పెడతారు. మొదలు పెడితే వాళ్ళందరినీ ఒక చోట కూర్చోబెట్టి ఆ త్రిజట తన స్వప్న వృత్తాంతాన్ని చెప్పడం మొదలు పెడుతుంది. ఇగో ఇప్పుడు తెల్లవారుస్తోంది కదా, నాకు ఇప్పుడే ఒక కల వచ్చింది, ఆ కలలో నేను భయంకరమైన విషయాలను చూశాను అని చెప్పాడు. ఏంటి ఏవని అడిగితే, అది అసలు ఒక పెద్ద పీడకల. రాముడు తెల్లని వస్త్రాలు తెల్లని పూలమాలలు ధరించి ఏనుగు దంతంతో చేయబడినటువంటి పల్లకి ఎక్కి ఆకాశంలో విహరిస్తూ మన లంకకు వచ్చాడు. అతనితో పాటు అతని తమ్ముడు లక్ష్మణుడు కూడా ఉన్నాడు. ఆ పల్లకిని వెయ్యి హంసలు మోస్తున్నాయి. ఈ సీత తెల్లని చీర కట్టుకుని సముద్ర మధ్యంలో తెల్లని కొండ ఎక్కింది. సూర్యుడితో వెలుగు చేరినట్లుగా సీత రాముడితో చేరడం నేను కల్లో నేను చూశాను. రామలక్ష్మణులు కొండలాంటి తెల్లని ఏనుగుపై ఎక్కి సీత దగ్గరకు వచ్చినట్టు, సీత నా ఏనుగుపై ఎక్కించుకున్నట్టు నా కల్లో కనబడింది. సీతారాములు ఎనిమిది ఎద్దులు కట్టినటువంటి తెల్లని రథం ఎక్కి ఈ లంకకు రావటం కూడా నేను కల్లో చూశాను. వారు పుష్పకవిమానం ఎక్కి ఉత్తర దిశగా వెళ్ళటం నాకు కనబడింది అని చెప్పాడు.
తర్వాత అది చెప్తూనే ఇక మన ప్రభు అయినటువంటి రావణాసురుడు గన్నేరు పూల మాలలు వేసుకుని ఒళ్ళంతా నూనె పూసుకుని ఎర్రని వస్త్రాలు కట్టుకుని నూనె తాగుతున్నట్టుగా నేల మీద పడి పొర్లుతున్నట్టుగా కలగన్నాను. నల్లని బట్టలు కట్టుకున్నటువంటి ఒక ఆడది మన రాజును ఈడ్చుకుపోవటం నేను చూశాను. రావణాసురుడు ఎర్రని వస్త్రాలు కట్టుకుని నూనె తాగుతూ భయంకరంగా ఆడుతూ పాడుతూ గాడిదలు కట్టిన రథం మీద దక్షిణ దిక్కుగా వెళ్ళిపోవటం నేను చూశానని చెప్పింట. చెప్పేసరికి వాళ్ళందరికీ కూడా భయం వేసింట. ఆ చెప్తూనే, ఓ రాక్షస స్త్రీలారా, రావణాసురుడు భయంకరంగా దిగంబరుడై మలపంకంలో పడిపో మునిగిపోవటం నేను చూశా. రావణుడి కొడుకులందరూ కూడా ఒంటికి నూనె పూసుకున్నారు. రావణాసురుడు పంది, ఇంద్రజిత్తు మొసలి, కుంభకర్ణుడు ఒంటె ఎక్కి దక్షిణం వైపుగా వెళ్ళిపోవటం నేను చూశాను. అయితే ఒక్క విభీషణుడు మాత్రం తెల్లని వస్త్రాలు తెల్లని పూలమాలలో ధరించి నలుగురు మంత్రులతో దేవదుందుభులు మోగుతుండగా తెల్లని ఏనుగుపై ఎక్కి సంతోషంగా విహరి విహరించడం నేను చూశాను. మన లంకాపట్నం యావత్తు సముద్రంలో మునిగిపోయినట్టుగా నాకు కనబడింది. అంతేకాదు, ఒక కోతి ఈ లంకలో ప్రవేశించినట్టుగా, ఈ లంకను కాల్చేస్తున్నట్టుగా నాకు కల వచ్చింది అని చెప్పింట. ఎప్పుడైతే త్రిజట ఇలా వచ్చినటువంటి తన కలను గురించి చెప్పిందో అక్కడ ఉన్నటువంటి రాక్షస స్త్రీలందరూ కూడా భయంతో వణికిపోయారట. వణికిపోయి, సరే ఇప్పుడు ఏంటి, మనం ఏం చేయాలి, ఈ జానకి పుణ్యాత్మురాలు, నా మాట విని ఈమె జోలి పోకండి, రాముడు మహానుభావుడు, నాకు ఇప్పుడు వచ్చినటువంటి దుష్స్వప్నాన్ని బట్టి విచారించి చూస్తే మన రాజు రావణుడికి మన రాక్షసులకు వినాశకాలం దాపరించినట్టుగా స్పష్టంగా కనబడుతోంది. త్వరలోనే రాముడు వచ్చి రాక్షసులందరినీ చంపి సీతను తీసుకుపోతాడనిపిస్తోంది. తెల్లారుజామున వచ్చిన కలలు తప్పక నిజమవుతాయని చెప్పి త్వరలోనే దాని ఫలితం ఉంటుందని చెప్పి చెప్తారు. కాబట్టి మీరు ఈ పుణ్యాత్మురాలు జోలికి పోకండి, చేసిన తప్పులకు మన్నించమని చెప్పి ఆవిడని ప్రార్థించండి అని చెప్పి చెప్పింట. చెప్పేసరికి ఎప్పుడైతే త్రిజట తన దుస్వప్నాన్ని గురించి చెప్పిందో రాక్షస స్త్రీలందరికీ కూడా గుండెలు అలిసిపోయి వారికి అక్కడే మరణం వచ్చినట్టుగా భావించి వారందరూ భయంతో తీవ్రమైనటువంటి దుఃఖంతో ఈ లంకకు ఏదో చేటు రాబోతుంది అనుకుంటూనే జానకీదేవి దగ్గరకు వచ్చి పరిపరి విధాల వేడుకుని ఆమె నుంచి దూరంగా వెళ్ళిపోయి అందరూ కలిసి ఒక చోట పడుకుని నిద్రపోవటం మొదలుపెట్టారట. తదుపరి వీడియోలో సీతాన్వేషణ సంభాషణ గురించి మరింత వివరంగా చూద్దాం. స్వస్తి.